నువ్వు ఆయన దగ్గర పడుకోలే అన్నారు సార్. నువ్వు ఆయన దగ్గర పడుకోలే అన్నారు సార్.
షర్ట్ వదులు ఫస్ట్, షర్ట్ వదులు.
మాట్లాడుతుంటే ఏంది ఏంది ఏంది
ఏంది షర్ట్ వదులు ఫస్ట్, షర్ట్ వదులు.
షర్ట్ వదిలేదేంది?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
పని కావాలని నీ పిల్లని వేరే వాడి దగ్గర పడుకోబెడతావా? మొగుడనేవాడు ఎవరైనా అలా మాట్లాడతాడా?
బాగుండాలంటే కొన్ని చేయాలి కదా.
హే మనిషివా గాడిదవేమన్నా?
మొగుడనేవాడు ఎవరైనా మాట్లాడతాడా?
సైకో ముండా కొడుకున్నట్టుంది. ఇన్ని ఎట్లా చేసుకున్నావమ్మా నువ్వు? వీడు జాబ్ లేదు ఏం లేదమ్మా. నేను ఆడ బండ పెట్టుకొని ఈడు 2 లక్షలు తీసుకొచ్చుకొని తిని దిగి తిని తాగి పందాం అనుకుంటున్నాడు.
అవును సార్. అదే. తాగేది కూడా పిల్లాన్ని వేరే వాడి పక్కల పడుకోబెడతావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోరబండలో మమత గారిని కలవనికి వచ్చాం. వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
నమస్తే సార్. నాకు పెళ్ళయ్యి 3 సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే,
మా ఆయనకి 3 సంవత్సరాలు ఈ సంవత్సరం నుంచి జాబ్ పోయింది.
అంటే మీకు పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది, సంవత్సరం నుంచి మీ ఆయన జాబ్ లేదు.
సంవత్సరం నుంచి జాబ్ లేదు.
ఓకే.
ఆ జాబ్ లేదు ఏమైనా చూసుకోండి అని చెప్పా. ఆయన నేను వెళ్ళి వచ్చిండ్రు. వచ్చాక ఒక మాట అన్నారు. ఇలా నాకు జాబ్ ఇస్తానన్నాడు మా ఫ్రెండు, పెద్ద జాబ్ ఇప్పిస్తున్నాడు. కానీ ఒక పని చెప్పిండు. అంటే ఏంటండి అని అంటే, నువ్వు ఆయన దగ్గర పడుకోలే అన్నారు సార్. నువ్వు ఆయన దగ్గర పడుకోలే అన్నారు సార్. ఆయన దగ్గర పడుకోవాలి అంటే నేను ఆయన దగ్గర పడుకోవడం ఏంటి, మీకు ఆయన జాబ్ ఇవ్వడం ఏంటండి, ఏమైనా బాగున్నాయా అని చెప్పాను సార్. తర్వాత మీ వీడియో చూసాను నేను. మీరు ఏదైనా దీనికి న్యాయం చేస్తారని మీ దగ్గరికి వచ్చా.
కాదమ్మా, నిన్న మీ ఆయన నీతో డిస్కషన్ చేసినప్పుడు నువ్వు చెప్పలేదా?
చెప్పా సార్, ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అండి అని చెప్పా. అంటే లేదే మనకి జాబ్ ఇస్తానన్నాడు అని చెప్పిండు.
కాదమ్మా, ఇప్పుడు జాబ్ ఇస్తా పడుకోమన్నాడు ఇవన్నీ అన్నప్పుడు నీకు మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరికి చెప్పాలి? మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదా?
ఇంకెవ్వరికి చెప్పలేదు సార్ నేను. సో మీ వీడియోలు చూసి మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందని వచ్చాను సార్.
నువ్వెంత చదువుకున్నావమ్మా?
నేను 10th వరకే చదివా సార్.
కాదు మంచి, మీ ఆయన
ఆయన డిగ్రీ చేసిండ్రు.
10th చదువుకున్నావు, మీ ఆయన డిగ్రీ చదువుకున్నావు, మినిమం కామన్ సెన్స్ లేదా అమ్మా? ఇద్దరు కలిసి ఏదైనా పని చేసుకున్నారు, డైలీ 1500 1000 రూపాయలు చేసుకుంటారు.
నేను అదే సార్ అలాగే కానీ ఆయన అలా మాట్లాడడానికి రీజన్ ఏంటో నాకు తెలియట్లేదు సార్ అసలు. అందుకనే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఈయనతో మాట్లాడి నాకు ప్రయోజనం లేదని చెప్పి మీ దగ్గరికి వచ్చా సార్ నేను.
కానీ నువ్వు అడిగితే కూడా సపోర్ట్ చేస్తుందా?
చెప్పట్లేదు సార్. అందుకని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నన్ను ఎందుకు పడుకోమంటున్నారు, అదేదో ఇద్దరం కలిసి కష్టపడదామని కూడా చెప్పా సార్. లేదు నాకు నువ్వు తన దగ్గర పడుకుంటే పెద్ద జాబ్ ఇస్తాడు అని చెప్పాడు సార్.
ఇంకేం పెద్ద జాబ్ ఇచ్చేది? పెద్ద జాబ్ ఎక్కడ? ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
అదే సార్, పక్కనే సార్.
పదండి.
A few moments later.
ఇదే సార్ ఇల్లు.
ఇదేనమ్మా, ఒకసారి వెళ్ళి మీ ఆయనని తీసుకుని రావా తొందరగా.
అవును సార్. ఓకే సార్.
నమస్తే అండి, నా పేరు వెంకట్ అండి.
నమస్తే, చెప్పండి.
ఒక మీ ఆవిడకి ఏదో సమస్య వచ్చి నా దగ్గరకు వచ్చిందనమాట. అంటే ఏంటి మీ సమస్య ఏంటి అసలు నాకు అర్థమవుతలేదు.
మా సమస్యలు వస్తే మేము పెళ్ళాం మొగుడు తిరిగి చూసుకుంటాం, కానీ మధ్యలో మీకేంటండి నాకు అర్థం కాదు.
అంటే ఇది పిల్ల మొగుడు దానికోసం మాకేం ప్రాబ్లం లేదండి. ఆమె నా దగ్గరకు వచ్చింది కాబట్టి, ఆమె సమస్య చెప్పుకుంది కాబట్టి దానివల్ల మీకు దగ్గరకు వచ్చి అడగడం జరుగుతుంది.
ఏం అడుగుతున్నావు అసలు? నువ్వు ఎవడు? మీరెవరు ఇంతకీ?
ఏందయ్యా?
చెప్పాను కదా సార్, నా పేరు వెంకట్, యూట్యూబర్.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
అయితే కదా ఇప్పుడు ఇప్పుడు మీ భార్యకి మీకు ఎన్ని సంవత్సరాలు, ఆగండి నాకు.
మీరేమని మాట్లాడారండి?
ఇప్పుడు మీ భార్యకి నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది? మీకు పెళ్ళి 3 ఏళ్ళు అయింది.
3 ఏళ్ళు అయింది,
ఇప్పుడు జాబ్ లేక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం అయింది.
ఇప్పుడు మీ భార్యను ఏమని అడిగినావు?
నేనేం అడుగుతా, నా భార్య నా జాబ్ కోసం కొంచెం ఏదో పర్సనల్ ఉంటే అడిగాను.
ఏం పర్సనల్?
ఏమంటే అన్నీ చెప్తామా ఏంటి మీకు?
అదే అయ్యో పర్లేదు చెప్పండి, పర్లేదు, మీడియా కాదు ఏది కాదు,
మీరేంటి మీడియానా? మీడియానా? మళ్ళా
చెప్పండి మీరు.
ముట్టినే క్యాజువల్ అంతే.
నా దగ్గర చెప్పినట్టే వాళ్ళ దగ్గర చెప్పుకోండి.
క్యాజువల్గా ఏంది, నా బయలం నా ఇష్టం, మధ్యలో నీకేంది నాకు అర్థం కాదు.
హలో, నీ పిల్లం నీ ఇష్టం అనే మాట అది ఇంట్లో పెట్టుకోండి. బయటకు రోడ్డు మీదకి వచ్చినాక నీ పిల్లం నీ ఇష్టం అయితే దేనికి పిలిచినావు?
నువ్వు పిలిచావా బయటికి, నేను పిలిచానా?
ఊరికే బయటకు ఎందుకు పిలుస్తావు?
బయటికి ఎందుకు పిలిచావా?
మాకు పని లేకనే పిలుస్తున్నావా?
ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడదాం.
మాకు పని లేక పిలిచినావా బ్రదర్?
మళ్ళీ అదే ఉంది నీదో.
నీ భార్య నువ్వేమని అడిగినావు? నేను ఏమని ఏమన్నాడమ్మా?
నేను అడుగుతానే, నా పెళ్ళం నా ఇష్టం, నేను 1.25 లక్ష అడుగుతా.
ఆడు నాకు జాబ్ ఇస్తారు, నువ్వు దాడి దగ్గర పనుకో అని చెప్పండి సార్. అలా ఏ మగుడైనా అసలు చెప్తారా? ఈయన చెప్పిండ్రు.
నా పెళ్ళం కాబట్టి పడుకోమని చెప్తాం, పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని చెప్తామా?
నా పిల్లం ఏంటండి?
కాదయ్యా, నీ పిల్లమైనా ఇంకో దగ్గర పండుకుని జాబ్ తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటి నీకు?
ఈ
అవునాయా, నా పెళ్ళం నా ఇష్టం, మధ్యలో నీకేంటి నాకు అర్థం కాదు.
నాకేం లేదు బ్రదర్, నాకేం లేదు. అమ్మాయికి ఇష్టం లేదు కదా, అమ్మాయి ఒకరిని పెళ్లి చేసుకుంటుంది, 10 మందిని పెళ్లి చేసుకుని 10 మంది అలాంటి రకం కాదు కదా అంట అమ్మాయి.
అయితే ఏం చేయాలి ఇప్పుడు?
మరి అలాంటి అమ్మాయి కానప్పుడు నువ్వు ఎట్లా చెప్తావు?
అలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి అసలు?
అవునాయా, ఇప్పుడు చెప్పా నీకు, నా పెళ్ళం నా ఇష్టం అని, నీకేంటి అన్న? ఏంటి ఏంటి షర్ట్ వదులు, షర్ట్ వదులు, ఫస్ట్ షర్ట్ వదులు.
మాట్లాడుతుంటే ఏంది? మాట్లాడుతుంటే ఏంది?
ఏంది షర్ట్ వదులు, ఫస్ట్ షర్ట్ వదులు.
ఏంది ఏంది చెట్టు వదిలేదేంది?
ఏంది మాట్లాడుతావు నువ్వు? ఏం మాట్లాడుతావు?
ఏంది
ఎందుకు?
తోలు తీస్తాయేమనుకుంటున్నావు?
ఏంది?
ఏ షర్ట్ వదులు ఫస్ట్, షర్ట్ వదులు, షర్ట్ వదిలి మాట్లాడు.
అసలు నువ్వు మాట్లాడింది ఏంటి?
షర్ట్ పట్టుకోవడం ఏంటి నాకు అర్థం కాదు.
ఎందుకు అలా పై పైకి వెళ్తా? నువ్వు మాట్లాడే మాట, నువ్వేం
నా పిల్ల మీద నా ఇష్టం, నా పిల్ల నా ఇష్టం.
నువ్వేంటిది రౌడీలు పిలుచుకొచ్చావా ఇంటి
మాట్లాడుతున్నావు మరి? నువ్వు
ఏయ్
దగ్గరికి?
ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే మాటలేనా అయ్యి?
ఆగమ్మా, ఆగు ఆగు, ఆగమ్మా ఆగు.
ఏంటి రౌడీలు పిలుచుకొచ్చావా ఇంటి దగ్గరికి?
ఏంటి ఊరుకునే కొద్ది పెద్ద మాట్లాడుతున్నావు?
ఏంటి చెప్పు, చెప్పు ఏంటో.
నీ పిల్ల నీ ఇష్టం అయితే నీ ఇంట్లో నువ్వు సంబంధాన్ని చెప్పించుకో, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు పని చేయించుకో.
అవునాయా? అవును నా ఇష్టం, అవును నా ఇష్టం,
నీ పిల్లం అయితే పక్క ఓన్ కాడబడితే ఆన్ కాడ బండ పెడతావా?
అవును నా ఇష్టం, నేనే పని పెట్టుకుంటా.
అమ్మాయికి ఇష్టం లేదు, నువ్వు పడుకొని సంపాదించు.
అమ్మాయికి ఇష్టం లేకుంటే నాతో చెప్పాలి, నీతో చెప్పేది ఏంది నాకు అర్థం.
నా పెళ్ళాము భర్త.
నీ పెళ్ళాం అని మాట మాట్లాడకు. నీ పెళ్ళాం అయితే నీ భార్య అయితే నువ్వు హ్యాపీగా చూసుకోవాలి, ఏ సమస్య లేకుండా చూసుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
నా అంటే నేను నా పెళ్ళాంతో నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడక ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో మాట్లాడతాను.
ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో మాట్లాడితే మూతి పండ్లు రాలుతాయి. నీ పెళ్ళమైనా కూడా నువ్వు అదుపులో పెట్టుకొని నీ అంతా నువ్వు బతుకు.
అవును, బతుక్కుంటాం.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
బతుకునేకే ఇప్పుడు చేసుకుంటున్నాం.
ఏం చేసుకున్నావు?
ఏదో మా
సంవత్సరం కూడా రాలేకపోతున్నావు పెళ్ళాన్ని.
అవును, ఏం పెట్టి ఇప్పుడు జాబ్ చూసుకోవాలి కదా, జాబ్ కోసమే కదా ఇదంతా చేస్తున్నాం.
ఏం పెట్టి చూసి ఇచ్చిర్రు నీకు? అవును, జాబ్ చూసుకుంటే వేరే చూసుకో భయ్యా, ఏదో పని చేసుకో. జాబ్ లేకపోతే ఏదైనా మూటలు మోయి పనికి పో.
ఇప్పుడు ఏం చేద్దామంటారు ఫైనల్గా?
ఏం చేసేది కాదు, నువ్వు మాట్లాడే చాలా తప్పు.
ఏం చేయాలి ఇప్పుడు మళ్ళీ?
ఏం చేస్తావు?
ఏమి
నీకు పని కావాలని నీ పిల్లని వేరే వాడి దగ్గర పడుకోబెడతావా? అసలా? ఇప్పుడు ఎవరికైనా వింటే, మా అమ్మ నాన్న వింటే నిన్నేం చేస్తారు?
ఇప్పుడు మన పరిస్థితి తెలుసు, నువ్వు అలా చేసుకోవాలి కానీ నువ్వు అవన్నీ నీ అంతకు నువ్వు అనుకుంటావా?
ఏమనుకుంటు మాట్లాడావుగా?
ఇప్పుడు మన ఇద్దరం బాగుండాలంటే కొన్ని చేయాలి కదా.
మొగుడనేవాడు ఎవరైనా అలా మాట్లాడతాడా?
ఏ మనిషివా గాడిదవేమన్నా?
మొగుడనేవాడు ఎవరైనా మాట్లాడతాడా?
మన ఇద్దరం బాగుంటాలంటే ఏ పని పడితే ఆ పని చేస్తావా? అది నువ్వు మొగోని, నువ్వు చెయ్యి, నీకు నచ్చితే నువ్వు చేసుకో, లేకపోతే వేరే పని చెయ్యి.
అది ఎలాగా?
కానీ అమ్మాయిని పడుకోబెడతావు అనేది తప్పది ఆ మాట. పిల్లాన్ని పడుకొని పెట్టి నువ్వేం ఇంకేం జాబ్ చేసేది? అమ్మాయి పోయి తీసుకురాదా? ఇంట్లో కూర్చో భయ్, ఇంట్లో కూర్చో పడుకో. అమ్మాయి పోయి 10 మంది కాడ పోయి తీసుకొస్తుంది, తీసుకొచ్చి అప్పుడు కూర్చో మంచిగా హ్యాపీగా. ఇంకా అప్పుడు కష్టం చేయాల్సిన అవసరం కూడా లేదు కదా, మంచిగా హ్యాపీగా సుఖంగా ఉంటారు అందరూ.
అట్లా చేసినా ఓకే నాకు. ఇప్పుడు ఏంది నువ్వు చెయ్యి చూపిస్తున్నావు అసలు నాకు అర్థం కాలే.
రే మనిషివా గాడిద మరి ఇంత నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
అవును, నా ఇష్టం, నా పెళ్ళం నా ఇష్టం, నువ్వెవడు మధ్యలో?
ఏంటి నీ ఇష్టం అండి? ఏంటి నీ ఇష్టం అసలు?
కాదమ్మా, నీకు ఈయననిచ్చి నీకు పెళ్ళి ఎందుకు చేస్తారమ్మా?
ఇలా నీ పరువే పోతుంది. ఇప్పుడు నీ పరువు పోతుంది. ఏం ఎందుకు మా వాళ్ళని చెప్తే ఈయన కొడతారు, అందుకని అలా కొడతారని చెప్పి మీ దగ్గర తీసుకొచ్చా.
నాకు అర్థం కాదు. అరే మనిషివా ఏమన్నా కాదు, నేను ఇప్పుడు ఏదో మాట కంటే నువ్వు అదే మాటగా పోనీ అంటే 10 మంది కాడ పోయి పడుకుని తెస్తే నువ్వు హ్యాపీగా తింటావు. మొగనుమేనా?
అంతే,
మొగనుమేనా? 60
మగవాడిని కాబట్టి చెప్తున్నావు.
బతుకుల్లా పడుకుని సైకో ముండా కొడుకున్నట్టుంది. ఈయన ఎట్లా చేసుకున్నావమ్మా నువ్వు?
నన్ను కట్టబెట్టిండ్రు వాళ్ళకి.
మామూలు తాళి కట్టి చేసుకున్నావు.
తాళి కట్టి అందరూ చేసుకుంటారు.
తాగబోతే ఆ బట్టలు బాగా సరిగా లేవు, నువ్వు నీ అవతారం.
అవునే, నా బట్టలు నా ఇల్లు నా ఇష్టం. ఇంట్లో ఉండేవాడు ఏమి సోకు చేసుకొని తిరుగుతాడా బయట?
అవునరా నీ రే చెప్పి అరే అంట తురే అంట పగిలిపోద్ది.
అరే ఏంటి మాట్లాడే సరిగా మాట్లాడు. ఏమి ఏమి చెప్పు.
ఏంది నువ్వు అమ్మాయిని చక్కగా చూసుకుంటావా చూసుకోవా?
చూసుకుంటాను కాబట్టి చేసుకుంటాను.
ఇలాంటి పనులు చేస్తే బజార్లో నలుగురిలో ఏమంటారు?
చూసుకున్నా అనేది ఏం రా, ఏం చూసుకున్నా ఏమంటున్నావు? అమ్మాయి ఏమంటుంది?
అందరం పడుకోబెట్టి సంపాదిస్తున్నారని అనుకోవాలి అందరూ మనల్ని.
10 మందితో చెప్పుకుంటావు ఇవన్నీ, ఇవన్నీ చెప్పుకుంటారా?
10 మంది చెప్పరు, నీకు సిగ్గుగా లేదు. ఇంకో దగ్గర పడుకుని మళ్ళీ నువ్వు నా పక్కన ఎలా పడుకుంటావు?
ఒరే ఇంకో
వాడు అన్నాడు అలాగా చేస్తామన్నాము 2 lakhs.
ఎంత శాలరీ ఎంత? ఏంది 2 lakhs. ఒరే తాగబోతు మాటలు మాట్లాడకు. నీ అంటే నీ పిల్లాన్ని పండబెట్టి 2 లక్షల కోసం నువ్వు ఈడు జాబ్ లేదు ఏం లేదమ్మా, నేను ఆడ పండబెట్టుకొని ఈడు 2 లక్షలు తీసుకొచ్చుకొని తిని దిగి తిని తాగి పందాం అనుకుంటున్నాడు.
అవును సార్. అదే అదే సార్.
నీకు చెప్పారా?
ఇప్పుడు అదే కదా, నీకు 2 lakhs ఏందిరా?
తనకెలా ఇస్తారు సార్?
ఏం
నాకు అర్థం
2,00,000 నీకెలా ఇస్తారు?
చేస్తున్నావు అని 2 lakhs ఏం పని చేస్తున్నావు ఇస్తారు?
అంటే ఏం చూసి ఇయ్యరు నాకు అర్థం కాదు.
ఏం పని చేస్తావు అని 2 lakhs ఇస్తారా?
అవును, నువ్వు ఏం చూసిరే అని నువ్వు అంటున్నావు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు
అంటే నేను ఏదో ఇప్పుడు ఇలా కనపడుతున్నాను, పని పాట లేకుంటే ఇలాగే ఉంటారు మళ్ళీ అందరూ.
నేను నిన్ను తక్కువ అంచనా వేస్తలేను బ్రదర్, నువ్వు చేసే పద్ధతి కరెక్ట్ కాదంటున్నా.
మళ్ళీ పని పాట లేకోకుండా వాళ్ళు ఇలాగే ఉంటారు.
పని చేసుకోవాలన్నా బ్రదర్, పని చేసుకోవాలి, పని చేసుకో.
లేకుంటే సోకులు చేసుకొని తిరగరు పని పాట లేకుండా. పని చేసుకోవడానికే కదా ఇది ఇప్పుడు.
సంవత్సరం కూర్చొని తిన్నామంటే సిగ్గు లజ్జ మానం మర్యాద ఏమన్నా ఉందా బ్రదర్?
అవును.
ఇద్దరం కష్టపడి బతుకుదాం నన్నే మాట్లాడాలి కదా మీరు.
ఏంటికి పండ పెడతాం, మేమిద్దరు కలిసే బతుకుతామని. ఇంకా ఇప్పుడు ఏమంటావు మొత్తానికి?
నాకిలాంటి పనులు వద్దు. నువ్వు ఇలా మాట్లాడడానికి నాకిష్టం లేదు. ఏదో కూలో నాలో చేసి మనం బ్రతుకుదాం. అంతేగా ఇంకోటి దగ్గర పండ పెట్టడం ఏంటి? నీకు బుద్ధుందా అసలు మాట్లాడుతున్నావా? నిన్నెవరైనా ఇలా చెప్పారా?
చెప్పు ఏంది ఇది, దీనికి ఏమంటావు?
ఏమంటావు ఇంకా?
ఈదిలో
నాకే చెప్పుకోవాలంటే కొన్ని కొన్ని సిగ్గుపోతున్నాయి.
సిగ్గుపోయే పనులు చేసేది నువ్వు, మళ్ళీ అనేది ఎక్కడిదిగా? సిగ్గుపోయే పనులు చేసేది నువ్వే కదా బ్రదర్. ఆ చేతులు ఫస్ట్ ఇడే నీకు స్కూల్ చెప్తున్నాడు, చేతులు కట్టుకొని నిలబడ్డావు. ఏమంటావు దీనికి రీజన్ ఏంది? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎట్లా? అమ్మాయికి ఇష్టం లేదు, నువ్వు ఇంకోసారి వేధిస్తే మాత్రం నేను పోలీస్ కేసు పెడతా, 10 మందిని తీసుకొచ్చి కొట్టిస్తా.
అవన్నీ ఏం అవసరం లేదు, మన ఇద్దరం ఏదో కూలో నాలో చేసుకొని తిందాంలే. ఇంకా
ఏం కూలి నాలు చేస్తారు అసలు? మీరు నువ్వు చదివిన డిగ్రీ ఏంది? అమ్మాయి 10th చదివిందంటే ఇద్దరు కలిసి ఏ షాప్లో పనిచేసినా 10-15 వేల రూపాయలు శాలరీ వస్తుంది.
ఇంగో
ఏదో బయట జాబ్ చూసుకుంటాలే నువ్వు. ఇంకా ఇవన్నీ మీడియాలు అవన్నీ
నువ్వు తాగుతూనే ఉంటాడమ్మా రోజు.
తాగుతాడు సార్. రోజు తాగుతాడు.
ఇంకేం చేయాలి సార్? జాబ్ పోయి మానసికంగా ఒత్తిడికి గురైనప్పుడు తాక్కోక ఏం చేస్తారు?
అరే జాబ్ పోతే వెతుకుంటారు బ్రదర్. ఆహా, నేను ఒకటి చెప్తా వినండి, కోపంగా చెప్తలేను.
తాగేది కాక పెళ్ళాన్ని కూడా పక్కల పడుకోబెడతారా? తాగేది కూడా పెళ్ళాన్ని వేరే వాడి పక్కల పడుకోబెడతావా?
బాధ ఉంటుందా? పక్కనోడు వచ్చి నీ భార్య ముందర నీ గల్లబడితే నీకు ఎంత బాధ ఉంటుంది? ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
మరి ఆ తప్పు అది అంత దాకా తీసుకొచ్చుకోవద్దు. ఏదైనా
ఓకే
నువ్వు జాగ్రత్త, నీ భార్యని నువ్వేందో చూసుకో. నువ్వు ఇన్ని రోజులు మీ వాళ్ళు నీకు ఎట్లా డబ్బులు పంపించారో వాళ్ళని కూడా నువ్వు ఇట్లా ఆదుకునే బాధ్యత అయితే నీదే.
సరే.
ఏందమ్మా ఏమంటావు ఇప్పుడు? ఏం చేస్తావు?
లేదు సార్. ఆయన అలా ఉంటే ఇంకా మంచిదే సార్. నాకింకేం అవసరం లేదు. ఇద్దరం ఏదో షాప్‌లో పని చేసుకొని బతుకుతాం సార్. అంతే తప్ప ఇంకొకరి దగ్గర పండుకోవాలని
ఒకవేళ లేకపోతే రేపు మార్నింగ్ నాకు కాల్ చేయండి బ్రదర్, వచ్చి మా ఆఫీస్ కాడికి రండి ఒకసారి.
లేదు.
ఒకవేళ నీకు జాబ్ దొరకకపోతే ఒక 2 రోజులు తిరుగు, దొరకలేదు అనుకున్న ఆఫీస్ కాడికి రా, దాని తగ్గట్టు ఏదన్నా సాల్వ్ చేద్దాం.
ఓకే అండి.
ఆయన
మమతా గారు మీరు జాగ్రత్త అండి, ఏదన్నా ఉంటే మాత్రం మీ అమ్మ వాళ్ళతోటి మీరు మాట్లాడుకోండి, ఏదైనా చెప్పండి. ఎందుకంటే ఈయనకు బుద్ధి రావాలి, మీకు తెలవాలి.
ఓకే.
ఎందుకంటే రేపటి నాడు మంచి అయితే చెడు అవుతుంది. ఈ రోజులు బాగాలేవు, ఎవరు ఎట్లా చేసేది తెలుస్తలేదు.
Okay sir.
ఇంటికి వెళ్ళండి ఒకసారి, కాకపోతే ఆ జాబ్ ఏందో ఎత్తుకో, లేకపోతే నువ్వు కూడా ఒక జాబ్ చేసుకోమ్మా. ఇప్పుడు నువ్వు ఎట్లా ఉంటున్నావు ఇన్ని రోజుల నుంచి ఖాళీగా?
చేసుకుంటా సార్. ఆయన పోతున్నారు. నాకు పంపించలేదు సార్ రూమ్‌లో నుంచి.
ఆయన పంపించడమ్మా.
ఇప్పుడు పోతానని చెప్తున్నా సార్. పోతానని చెప్తే ఈ మాటలాడితే ఇదేంటి ఎప్పుడూ లేనిది ఇంకా అంటే ఇలా చేస్తారేమో అని భయపడి మీతో చెప్పాను నేను.
ఇది చెప్పుడు కాదు, ఏం లేదు. నువ్వు ఖాళీగా ఉండకు, ఆయన నమ్ముకోకు, నువ్వు సంపాదన నువ్వు సంపాదించు, ఆయన జాబ్ ఆయన చూసుకుంటాడు.
అలా నేను చెప్పా సార్, ఎన్నో సార్లు చెప్పా సార్, నేను జాబ్ చేస్తా కావాలంటే ఇలాంటి పని.
ఇప్పుడు ఆమె జాబ్ చేస్తే నీకు ప్రాబ్లం ఏందయ్యా?
నాకేం జాబ్ ప్రాబ్లం ఏం లేదు సార్. ఇంకా అంతా ఇప్పుడు నేనే ఇది రోడ్డుకు పడింది కదా, ఇంకా నేను ఎలా చేయాలని నేను అదే ఆలోచన.
ఏం లేదు, అమ్మాయి జాబ్ చేస్తుంది, అమ్మాయి అలాంటి క్యారెక్టర్ కాదు. నువ్వు ఆ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ప్రతి ఒక్కరు జాబ్ పోయిన ప్రతి ఒక్క అమ్మాయి అలాగే చేస్తుందని మాత్రం అనుకుంటే తప్పు.
నేను ఎప్పుడు ఆ మాట అనలేదు.
మరి అమ్మాయిని జాబ్ పంపి ఏదో పని చేసుకున్నాను కదా ఇన్ని రోజుల నుంచి, సంవత్సరం రోజుల నుంచి. ఇప్పుడు మీకు ఇప్పుడు టైట్ వస్తాలకి మీ పొజిషన్ ఇప్పుడు ఇంట్లో గడవపోతాలకి ఈ మాట అన్నావు.
పంపించరు.
ఇన్ని రోజుల నుంచి పని చేసుకుంటే ఈ మాట వచ్చా?
లేదు లేదు.
ఎంతో అంత సంపాదించి పెట్టు కదా, నువ్వు కూడా పని చేసుకుంటే అయిపోద్ది కదా.
సరే సార్.
ఇప్పుడు నాకు దండం పెట్టేది ఏమో, దానికి దండం పెట్టి క్షమించామని అడిగేది ఆమెని.
పర్లేదండి. మేము సరే ఇంక.
వెళ్ళండి మమత గారు, వెళ్ళండి.
Thanks అండి.